నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణంలోని స్థానిక లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు సోమవారం రాత్రి తొమ్మిది గంటల సమయంలో మిర్యాలగూడ పట్టణంలోని బస్టాండ్ ఆవరణలో ఉన్న వృద్ధులకు మరియు అనాథలకు భారీ స్థాయిలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శాసనసభ్యులు ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ విచ్చేసి తమ చేతుల మీదుగా దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు కర్ణాటి రమేష్, కమిటీ సభ్యులు గుడిపాటి నవీన్, దేశీడి శేఖర్ రెడ్డి, కర్ణాటి లక్ష్మీనారాయణ, కంచర్ల అనంతరెడ్డి తదితరులు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు M G F B M Naidu, M G F Kutala Rambabu, zone chairman Enagandla Lingaiah నేతృత్వంలో ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఈ కార్యక్రమంలో భాగ్యలక్ష్మి మురారి దంపతులు, బిక్కుమల్ల కిరణ్ కుమార్, ఆనంద్, గట్టు వెంకటేశ్వర్లు, పసునూరి స్వప్న మధు, మంగతాయి తదితరులు పాల్గొని తమ వంతు సేవలు అందించారు.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సా.
ఈరోజు మా మిర్యాలగూడలోని అన్ని లయన్స్ క్లబ్స్ కలిసి వృద్ధులకు, అనాథలకు, అవసరం ఉన్న వారికి వెయ్యి దుప్పట్లని పంచే కార్యక్రమాన్ని మా లయన్స్ క్లబ్ అధ్యక్షులు నాయుడు గారు తీసుకోవడం, మా లయన్ లీడర్లందరూ కూడా దానికి సహకరించడం, ముఖ్యంగా గౌరవ మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు ఈ కార్యక్రమానికి వచ్చి మా అందరికీ సహకరించి మీ అందరికి కూడా సహకరిస్తున్నందుకు లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. లక్ష్మారెడ్డి గారు, మేము చిన్న కార్యక్రమాలు చేస్తున్నాం, వారు లక్షలు కోట్ల ఏదో కార్యక్రమాలు చేస్తున్నారు. మరి అన్ని కార్యక్రమాలు పెద్ద కార్యక్రమాలు చేసుకుంటూ మా చిన్న కార్యక్రమాలకు కూడా వచ్చినందుకు వారికి మా అన్ని లయన్స్ క్లబ్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నాయుడు కృషి ఇంకా పెరగాలని నాయుడు మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మా లయన్స్ లీడర్లందరూ కూడా, మరి ముఖ్యంగా మా కర్ణాటక రమేష్ గారు ఎన్నో లక్షల రూపాయలు ఈ మధ్యనే ఖర్చు పెట్టి మా లయన్స్ లీడర్లందరికీ కూడా సహకరించారు. వారు కూడా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన మరి అన్ని రాజకీయ వ్యక్తులందరికీ కూడా, లక్ష్మారెడ్డి గారి అనుయాయులందరికీ కూడా మేము మా లయన్స్ క్లబ్ల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Long live Lions.
చేసే లయన్స్ మెంబర్స్కి అలాగే దాతలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పేద కుటుంబాలు ఏదో కార్యక్రమంలో ఎల్ఐసి వాళ్ళు నిజంగా లయన్స్ క్లబ్ వాళ్ళు ఏదో రకంగా ఆదుకుంటున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే మనకి మీల్స్ అండ్ మీల్స్ కార్యక్రమం మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రత్యేకంగా చాలా మంచిగా ప్రోగ్రాం చాలా సక్సెస్ఫుల్గా ఉండేది. నిజంగా వారందరినీ నేను అభినందిస్తున్నా. మధ్యలో కొన్ని ఇబ్బందులు వచ్చిన ఆగినా కానీ అలా కంటిన్యూషన్లో మనకు బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎందుకంటే ఎవరైనా పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ వాళ్ళ శుభకార్యాలలో ఏ రోజైనా సరే అక్కడ ఆ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తూ వాళ్ళందరూ పేరు పేరున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా కొంతమంది దాతలు క్లబ్ ద్వారా, లయన్స్ క్లబ్ ద్వారా ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ప్రెసిడెంట్ గారిని, లయన్ మెంబర్స్ అందరినీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుంది.
చేస్తున్నాం. ప్రత్యేకంగా మన గౌరవ శాసనసభ్యులు విఎల్ఆర్ గారు అయిన గారు కూడా ఒక లయన్ సభ్యుడు, లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ లయన్ సభ్యుడు, ఆ సభ్యుడిగా మా దాంట్లో మెంబరు.
పట్టుకోండి, తలా ఒకటి పట్టుకోండి.
వారు మేమేం చేస్తామో వారు కూడా ఒక బాధ్యతగా పని చేయాలని చెప్పి దాన్ని దాతృత్వంగా ఉంటాడు. ఆ ప్రకారంగా మీ అందరికి సహకరించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో కార్యక్రమం ఏర్పాటు చేశాము. మీరందరూ కూడా మా చిన్న గిఫ్ట్లు స్వీకరించేసి చలి కానీ లేకపోతే వేరే డబ్బులు కానీ కాకుండా ఉండే విధంగా అందరూ కూడా తీసుకోవాలని చెప్పి ఎవరైనా డబల్ డబల్ తీసుకోకుండా మన గౌరవ శాసనసభ్యులు వీలర్ గారి వారి వారు కూడా మా లైన్ మెంబరే, వారి ద్వారా ప్రత్యేకంగా అందరి పేదలందరికీ కూడా బెడ్షీట్లు ఇవ్వాలని చెప్పి ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశాం. మా అధ్యక్షుడు నాయుడు గారు,
వాయిస్ రాదు, వాయిస్ రీచ్ కాదు అంత దూరం వస్తే.
సీనియర్ లయన్స్ ఈ సమావేశం.
స్థానిక లయన్స్ క్లబ్ వారు మరి పెద్ద ఎత్తున నిరుపేదలైన వ్యక్తులకు, వృద్ధులకు అందరికి కూడా మరి ఈ చలికాలంలో దుప్పట్లు ఇస్తున్నటువంటి ఒక సదుద్దేశంతో ఒక వెయ్యి దుప్పట్లను నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు పట్టణంలో కార్యక్రమం ఏర్పాటు చేసి దానికి మన గౌరవ శాసనసభ్యులు టిఎల్ఆర్ గారు, అలాగే లయన్ కర్ణాటక రమేష్ గారు, వారి సభ్యులు, మా లయన్స్ లీడర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ రోజు అందని వారికి కూడా రేపు కూడా మళ్ళీ ఈ చెద్దర్లు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వాలనే ఒక సదుద్దేశంతో ఉన్నారు. దాదాపుగా వెయ్యి దుప్పట్లు ఇవ్వటానికి.
అందరికీ
మన నియోజకవర్గం మిర్యాలగూడ నియోజకవర్గం, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మన మిర్యాలగూడెంలో ఐదు లయన్స్ క్లబ్లు ఉన్నాయి. దీంట్లో ప్రథమ పౌరులు మన బిఎల్ఆర్ బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మించి దరిదాపుగా వెయ్యి చెద్దర్లు పంచాలని ఒక సంకల్పంతో మేము చేపట్టడం జరిగింది. మేము ఎప్పుడైతే వెయ్యి చెద్దర్లు పంచడం చెప్పగానే మరి వేముల నగేష్ స్వాతి అమ్మ వాళ్ళ అమ్మగారి పేరు మీద ఒక మూడు వందలు ఇవ్వడం జరిగింది. మరి మా కుటుంబం పాలమట్టయ్య నాయుడు అని నేను, మా బ్రదర్స్ కలిపి ఒక వంద చెద్దర్లు, అదేవిధంగా మా సోదరుడు మా తమ్ముడు రాంబాబు గారు ఒక యాభై చెద్దర్లు, అదేవిధంగా మరి ఉద్యోగ సంఘాలు వచ్చేసేసి ఒక ముప్పై చెద్దర్లు, మరి అమ్మ భాగ్యలక్ష్మి మురారి గారు వచ్చి ఒక పది చెద్దర్లు, అదేవిధంగా మరి గండె ప్రభాకర్ గారు వచ్చేసి ఒక పది చెద్దర్లు, మరి రాజా కిరాణా షాపు కృష్ణయ్య గారు వచ్చేసి ఒక పది చెద్దర్లు, మరి గుండా రామారావు గారు వచ్చేసి నలభై చెద్దర్లు, దరిదాపు ఇప్పటికీ ఒక ఆరు వందల చెద్దర్లు మేము కలెక్ట్ చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా పరోక్షంగా వారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ మేము ఇచ్చేది కూడా లేని వారికి, మా తండ్రి లాంటి వాళ్ళకి, మా తల్లి లాంటి వాళ్ళకి ఇస్తున్నాం. మరి రోడ్డు మీద ఉదయం పూట చలికి వణుకుతుంటే చూసి మరి నైట్ పూట కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క చెద్దరు లెక్క ఇవ్వటం. మిర్యాలగూడ పట్టణంలో ప్రతి గుడికాడ కూడా పోయి మేము ఇస్తాము. అదేవిధంగా వృద్ధాశ్రమాలు మన అవంతిపురం కానివ్వండి, కొత్తగూడెం కానివ్వండి, యామలపల్లి కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతాల ఎక్కడైనా సరే మేము నాలుగైదు గుంపులుగా వెళ్ళి ఐదు క్లబ్లు ఉన్నాయి కాబట్టి ఐదు క్లబ్బుల అధ్యక్షులు, కార్యదర్శులు, ట్రెజర్స్, దానికి సంబంధించిన అందరూ కూడా ఇంకా మీరందరూ కూడా ఏదో విధంగా సహకారం అందించండి. ఎవరిని కూడా బలవంతం పెట్టాల్సిన అవసరం లేదు. మాకు మాకు శక్తి మేరకు, మాకున్న సర్కిల్ మేరకి, మా తమ్ముడుకున్న సర్కిల్ మేరకి, మరి వెంకటేశ్వర గారి సర్కిల్ మేరకి, అదేవిధంగా మురారి భాగ్యలక్ష్మి గారి సర్కిల్ మేరకి, మంగతాయారు కానివ్వండి, మన అమ్మాయి కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏంటంటే ముఖ్యంగా వీళ్ళందరూ సహాయ సహకారం అందించడం, ఇవాళ ఇంతమంది రావడం అనేది నిజంగా ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు చేసుకున్న పుణ్యము. మరి ఎప్పుడో ఏ జన్మలో మేము చేసుకున్న సుకృతం అనుకొని మరి ఈ అవకాశం మాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా శిరసు వంచి పాదాభిప్రసాదం చేసుకుంటూ అందరికీ నమస్కారం. Long live Lions.
Lions Club of Miryalaguda ఆధ్వర్యంలో ఈ చెద్దర్ల పంపిణీ చలికాలంలో ఇవ్వటము, అనాథలకు, అంగవైకల్యం ఉన్న వారికి బస్టాండ్లో ఉంటారనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీని భక్తుల లక్ష్మణ్ గారు, మా all Lions Club president, secretary, కార్యవర్గం అందరూ వచ్చి సుమారు వంద వెయ్యి చెద్దర్లు పంచాలని సంకల్పంతో నిర్వహిస్తున్నాం. ఈరోజు సుమారు నూట యాభై చెద్దర్లు పంచడం.
ఆల్ లయన్స్ క్లబ్స్ మరియు బిల్డర్స్ మరియు వ్యాపారవేత్తల సహకారంతో ఈరోజు లయన్స్ క్లబ్స్ తరఫున చెద్దర్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. దీన్ని చాలా మంది వినియోగించుకున్నారు. ఇంకా రాని వాళ్ళు ఉంటే వాళ్ళు రేపు హాస్పిటల్ దగ్గరికి వస్తే ఇస్తామని చెప్తున్నాం. ఈ ఇలాంటి కార్యక్రమం చేపట్టినటువంటి లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్స్ మట్టయ్య నాయుడు గారు మరియు ఆ, క్యామా వెంకటేశం గారు, తర్వాత నారాయణ సారు, భాగ్యలక్ష్మి మేడం, అనంత్ కుమార్ వీళ్ళందరికీ కూడా ఆ, ఆ, మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మిర్యాలగూడలో మన బస్ స్టాండ్లో ఎమ్మెల్యే గారు మరియు కర్ణాటి రమేష్ గారి నేతృత్వంలో అన్ని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ ఉన్నటువంటి పేదలకి దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. దానికి మా మెయిన్ క్లబ్ ప్రెసిడెంట్ అయినటువంటి నాయుడు గారు ఎంతో కృషి చేస్తున్నారు. తనతో పాటు మేము కూడా పాల్గొంటున్నందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. లాంగ్ లైవ్ లయన్స్.
మిర్యాలగూడ ప్రాంతంలో ఉన్నటువంటి బస్టాండ్లో ఉన్న పేదవారందరికీ ఆల్ లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా, అలానే మా కర్ణాటక రమేష్ సార్ చేతుల మీదుగా, మా లయన్స్ క్లబ్ అధ్యక్షులు పాల మత్తయ్య నాయుడు గారి చేతుల మీదుగా ఇక్కడ ఒక మంచి కార్యక్రమం మేము మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. అదేంటంటే వెయ్యి మందికి అందరికీ వెయ్యి మందికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. చలికాలంలో ఎవరైనా సరే చలికి వారు బాగా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో మా అన్నయ్య చాలా మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న వారందరికీ ఎవ్వరు కూడా చలికి ఆ ఇబ్బంది పడద్దని కార్యక్రమంతో ముందుకు వచ్చి ఇక్కడ వీరందరికీ దుప్పట్లు పంపిణీ చేయడం చాలా సంతోషం.
అందరికీ నమస్కారాలు. మా త్రీ ట్వంటీ ఈ నల్గొండ జిల్లా నుంచి మిర్యాలగూడలో ఉన్నటువంటి మరి ఆర్టీసీ కాలనీ, ఆర్టీసీ బస్టాండ్లో మరి ఈ రోజున చాలా ముఖ్యమైన రోజు.
అక్కడ కూడా వెయ్యిలో భాగం కదా, వెయ్యి కదా ఇచ్చేది. ఈ కొన్ని ఇక్కడ, ఇంకో కొన్ని అక్కడ, ఇంకొన్ని అక్కడ.
ఈ రోజున మరి ఎంతో వాతావరణానికి మరి బీదలు, అనాథలు, వృద్ధులు ఎంతో మంది ఇబ్బంది పడుతుంటారు. వారి కొరకని మేము లయన్స్ క్లబ్ లో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఐదు క్లబ్లు మెయిన్ మిర్యాలగూడ లయన్స్ క్లబ్, కరుణ, మిగతా అన్ని క్లబ్బులను కలిసి ఇక్కడ.
అది ఇక్కడ గూడలోని అన్ని లయన్స్ క్లబ్స్ కలిసి ఈ ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతంలో ఉన్న వృద్ధులు, అనాథలు, వికలాంగులు, బీదవారికి వెయ్యి చెద్దర్లు పంచే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ కొన్ని చెద్దర్లు కొంతమందికి పంచాం. దీనికి ముఖ్య అతిథిగా మా ఎల్సిఎఫ్ కోఆర్డినేటర్ కర్ణాటి రమేష్ గారు మరియు ఈ మిర్యాలగూడ స్థానిక శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారు, ఇంకా మా లైన్ లీడర్లందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ దుప్పట్లు పంచడం జరిగింది. ఇంకా అందని వారికి కూడా మరి రేపు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వస్తే అక్కడ దుప్పట్లను అందించడం జరుగుతుంది. వెయ్యి దుప్పట్లు అయిన అయ్యే వరకు కూడా పంచుతాం. మీరు రాని వాళ్ళు రేపు ఉదయం ఎనిమిది గంటలకు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వస్తే పంచడం జరుగుతుంది. అక్కడికి రండి. మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మా లైన్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ శ్రమ కోర్చి మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మా మిర్యాలగూడ లయన్స్ క్లబ్ అధ్యక్షులు నాయుడు గారికి, సహకరించిన మా లైన్ లీడర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లివ్ లైన్.
మిర్యాలగూడ మరియు ఆల్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మేము ప్రభుత్వ హాస్పిటల్లో రోజు అల్పాహార వితరణ చేస్తున్నాం. దాంతోపాటు ఈ చలికి పాపం పేదవాళ్ళు ఇక్కడ పడుకుంటారు కాబట్టి వారికి చెద్దర్లు పంపిణీ చేయాలని ఒక ఆలోచన పెట్టుకొని మా అధ్యక్షులు గారు, మా కర్ణాటక రమేష్ గారు వారి యొక్క ఆలోచనతోని ఈ దుప్పట్ల పంపిణీ కార్యక్రమం పెట్టుకోవాలని ఒక వారం రోజుల నుంచి అనుకున్నాం. ఒక వెయ్యి దుప్పట్లు పంచాలని చెప్పి నిన్న మా మీటింగ్లో, ఆర్సీ మీటింగ్లో డిసైడ్ చేయడం జరిగింది. దాన్ని అనౌన్స్ చేసిన దాని ప్రకారంగానే ఈ రోజు మొదలుపెట్టినాం. ఈ పేదవారికి ఈ అనేక రకాలైన కార్యక్రమాలు చేయడానికి మా లయన్స్ క్లబ్ ఎప్పుడూ ముందుంటది. ఈ రోజు ఈ కార్యక్రమానికి చేసిన స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారికి మరియు మా సీనియర్ లయన్స్ లీడర్ అందరికీ పేరు పేరున మరియు మా రైస్ మిల్లర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ thank you. Long live Lions.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారితో పాటు ఇక్కడ ఉన్న లయన్స్ క్లబ్స్ మొత్తం కలిసేసి ఒక బృహత్తర కార్యక్రమం ఒకటి ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం ఏంటంటే లయన్స్ క్లబ్ సేవలతో పాటు మనం పేదవారికి కానీ, ఇప్పుడు ఈ చలికి వాతావరణంలో ఉన్నవారికి కానీ నైటు చలి ఎక్కువ ఇబ్బంది కాకుండా ఉండే విధంగా ఒక చెద్దర్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు ఏర్పాటు చేశాం. ఏంటంటే అన్ని క్లబ్లు కలిసి ఒక వెయ్యి మందికి చెద్దలు పంచాలని చెప్పి డిసైడ్ చేశాం. మొన్న మీటింగ్లో క్లియర్ చేశాం, నిన్న నల్గొండలో అనౌన్స్ చేశాము. ఇవాళ చెద్దలు పంచే కార్యక్రమం ఏర్పాటు చేశాము. దాతల సహకారంతో ఈ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసేసి పేదల కోసం కానీ, ఎవరికైనా ఇబ్బంది ఉన్న వారికి కానీ అందరికీ అంది అందించే విధంగా ఏర్పాటు చేశాం. దానిలో దాతల సహకారంతో ఆ కార్యక్రమాన్ని ఇవాళ ఇవాళ మన గౌరవ శాసనసభ్యులు బీఆర్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. వారు కూడా మా లైన్ మెంబరే. వారి చేత ఈ కార్యక్రమం ప్రారంభించాం. దానికి మా లైన్ అధ్యక్షులు నాయుడు గారు, కార్యదర్శి రాంబాబు గారు, మిగిలిన క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులు, సీనియర్ లయన్స్ అందరు కల్పించేసి వారితో పాటు మా రైస్ మిల్లర్స్ అధ్యక్షుడు, రైస్ మిల్లర్స్ కార్యవర్గం అందరూ వచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ అందజేశాం. ఇవాళ ఇచ్చింది కాకుండా ఏమైనా బ్యాలెన్స్ తక్కువ పడ్డా సరే వెయ్యి ఖచ్చితంగా పూర్తి చేస్తాం, అందరికీ అందించే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి మేము లయన్స్ క్లబ్లో అనౌన్స్ చేశాం. ఆ ప్రకారంగా వాడు ప్రారంభించాం కాబట్టి అందరికీ కూడా మా సహకారాన్ని స్వీకరించేందుకు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు. మా కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ బిఎల్ఆర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము చేసే కార్యక్రమాల్లో ఇది ఒక ఒక రకమైన భాగమే. దీంతో పాటు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం మూడు సంవత్సరాల సంది ఏర్పాటు చేస్తున్నాం. మన హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఉదయం పూట అందరూ కూడా అల్పాహార వితరణ కార్యక్రమం ఏర్పాటు చేసి మూడు సంవత్సరాల కంటిన్యూషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం. అది కంటిన్యూషన్ ప్రోగ్రామ్ అవుతుంది. లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ఉంటాయి, కోట్లాది కార్యక్రమాలు రూపాయలు వెచ్చించేసి కార్యక్రమాలు చేపడతారు. దానిలో మేము చేస్తున్నాం. దానిలో ఇంకా ఇక్కడ సుమారు ఇప్పటికి ఒక ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల దాకా వెచ్చించేసి కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. ఎవరి ద్వారా పైసలు తీసుకో, మొత్తం మా లయన్ సభ్యులు ఇస్తారు, మా ద్వారానే ఏర్పాటు చేస్తాం. మేమే పేదలకు అందుబాటులో ఉండే విధంగా అందరికీ సహకరి సహకరించే విధంగా ఏర్పాటు చేస్తాం. ఈ కార్యక్రమానికి మా సీనియర్ లయన్స్ కూడా వచ్చారు. మా నాయుడు ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ రాంబాబు గారు, అలాగే మురహరి గారు, మా అత్తయ్య గారు అందరూ కూడా వచ్చారు. సీనియర్ లయన్స్ అందరూ వచ్చారు. వారితో పాటు మా నాయుడు నాయుడు గారు మాట్లాడతారు. అయితే వాడు మాట్లాడుకోవచ్చు.